హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే recipe instant ragi dosa and ఇందులోకి కాంబినేషన్గా టమాటా చట్నీ అండ్ పల్లీ చట్నీ. పిండి నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్ రాగి పిండి, అరకప్పు బియ్యం పిండి, పావు కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి.
మీ టేస్ట్కి తగినంత సాల్ట్.
అలాగే ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చీలు, సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీర, సన్నగా కట్ చేసిన ఒక రెమ్మ కరివేపాకు, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. చూడండి, ఇలా విస్కర్తో ఉండలేం లేకుండా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను ఇంకో అరకప్పు వాటర్ పోస్తున్నాను. మొత్తం 2.5 కప్పుల వాటర్ పోసాను. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు మనం టమాటా చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 3 టమాటాలని కొంచెం పెద్దగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కారానికి తగ్గట్టుగా 3-4 పచ్చిమిర్చీలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని ఈ టమాటాలని పచ్చిమిర్చిలని ఉడికించుకోవాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ టమాటాలని ఉడికించుకోవాలి. చూడండి, టమాటాలు ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులో నుంచి టమాటాలని పచ్చిమిర్చిలని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ మిగిలిన వాటర్లో సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పూర్తిగా చల్లారిన టమాటాలని పచ్చిమిర్చీలని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెమ్మలు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ఈ టమాటాలు ఉడికించిన వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతే అండి, బండి మీద దొరికే టేస్టీ అయిన టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలని ఒక నిమిషం ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి 4-5 పచ్చిమిర్చీలను వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా మీరు వేసుకోండి.
మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పల్లీలని పచ్చిమిర్చిలని చక్కగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ని పక్కకు పెట్టుకొని ఈ పల్లీలని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయాక వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ చింతపండు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ పల్లీలని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా చట్నీని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఈ పల్లీ చట్నీలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఈ ఆవాలు, జీలకర్ర చిటపటమన్నాక ఇందులోకి 2 ఎండుమిర్చిలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి మంచిగా వేగినాక ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, పల్లీ చట్నీ రెడీ అయిపోయింది.
ఇన్స్టాంట్గా దోశలు వేసుకోవడానికి కలిపిపెట్టిన పిండిని ఒకసారి మూత ఓపెన్ చేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకొని హీట్ అవ్వనివ్వాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఆనియన్తో అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్ పైన సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టిన దోశ బ్యాటర్ని మళ్ళీ ఒకసారి తిరిగి కలుపుకొని ఈ విధంగా దోశ ప్యాన్ పైన వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దోశలా వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ దోశని కాల్చుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత గరిటెతో ఇంకో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా ఒక నిమిషం కాలిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన దోశలు కూడా వేసుకోవాలి. అంతే అండి, ఇన్స్టాంట్గా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే రాగి దోశలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ దోశల్ని టమాటా చట్నీ, పల్లీ చట్నీ, లేకపోతే మీ దగ్గర ఉన్న ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.